ఎమోషనల్గా అనీజీగా ఉన్నా, కాన్ఫ్లిక్ట్స్ ఉన్నా, లేదంటే లోగా ఫీల్ అవుతున్నా, కొంచెం నెగిటివ్ థింకింగ్లు, భయాలు, ఆందోళనలు వచ్చినా ఒక చిన్న Meditation మీరు ప్రయత్నించుకోవచ్చు. ఇది కలర్ Meditation, అది ఎమోషన్స్ సంబంధించింది. మీకు ఏదైతే నెగిటివ్ ఎమోషన్ ఉందో ఆ నెగిటివ్ ఎమోషన్స్ కానీ ఫీలింగ్స్ కానీ ఒక పేరు పెట్టండి, ఒక కలర్. అలాగే మీరు ఏదైతే కోరుకుంటున్నారో ఆ ఫీలింగ్కి, ఆ ఎమోషన్కి, ఆ అనుభూతికి ఒక కలర్ పెట్టుకోండి. ఇప్పుడు మీరు వద్దనుకున్న ఫీలింగ్స్ ఏవైతే ఉన్నాయో ఆ కలర్ గాలి ముక్కు నుంచి వదిలేస్తున్నట్టుగా ఫీల్ అవ్వండి. అంటే మీరు వద్దనుకున్న ఎమోషన్ కావచ్చు, ఫీలింగ్స్ కావచ్చు, నెగిటివ్ థింకింగ్ కావచ్చు, భయాలు కావచ్చు, ఎవరి మీదైనా సరే ఆ కోపం, ద్వేషం, పగ, కుట్రలు లాంటివి కావచ్చు, వీటిలన్నిటికీ ఒక కలర్ పెట్టుకోండి. ఆ కలర్ ఏదైతే ఉందో మీరు గాలి వదిలినప్పుడల్లా ముక్కు ద్వారా ఆ కలర్ యొక్క బయటికి వెళ్ళిపోతున్నట్టుగా ఫీల్ అవ్వండి. ఇప్పుడు మీరు ఏదైతే కోరుకుంటున్నారో ధైర్యం, ఆనందం, ప్రేమ, ఆత్మీయత, అనురాగం, స్నేహం, లేదంటే పాజిటివ్ థింకింగ్ ఏదైతే ఉందో అది దానికి ఒక కలర్ పెట్టండి. ముక్కు ద్వారా మెల్లిగా లోపలికి వెళ్ళిపోతుంది. గాలి వదిలినప్పుడల్లా ఏ కలర్ మీరు అనుకున్నారు? ఉదాహరణకు గాలి వదిలినప్పుడు బ్లాక్ అనుకున్నాండి. మీరు గాలి వదిలినప్పుడల్లా ఆ గాలి బ్లాక్ కలర్లో బయటకు వెళ్ళిపోయినట్టు మీ నెగిటివిజం అంతా డ్రైన్ అవుట్ అయిపోతుంది. గాలి పీల్చుకున్న బ్రీత్ ఇన్ స్లోలీ అన్నప్పుడు మీ పాజిటివ్ థింకింగ్కో, పాజిటివ్ ఫీలింగ్స్, ధైర్యానికో, ఆత్మీయత, ప్రేమ, కరుణ, అనురాగం వీటిలన్నింటికి కలిపి మీరు ఒక కలర్ పెట్టుకుంటారు. మీకు నచ్చిన కలర్ పెట్టుకోండి, నేను చెప్పిన కలర్లను కాదు అది. సే పర్పుల్ are లేదనుకుంటే లెవెండర్, లేదనుకుంటే ఎల్లో, గ్రీన్, ఇటువంటిది పెట్టుకున్నారు అనుకోండి. ఇప్పుడు బ్రీత్ ఇన్ స్లోలీ ఇన్హేల్, ఈ గాలి కలర్లో ఉన్నది లోపలికి అలా వెళ్తుంది. పాదాల నుంచి తల వరకు మొత్తం ఆ పాజిటివ్ ఎనర్జీ అంతా నిండిపోతుంది. బ్రీత్ అవుట్ స్లోలీ. మీరు అనుకున్న నెగిటివ్ కలర్ ఏదైతే అనుకున్నారో బ్లాక్ మరొకటి ఇంకోటి ఏదైతే స్మోక్ కలర్ ఏదోటి, ఆ ముక్కు ద్వారా ఆ కలర్ బయటకు పోతుంది. మీరు డ్రైన్ అవుట్ అయిపోతారు, నెగిటివిజం నుంచి డ్రైన్ అవుట్ అయిపోతారు. బ్రీత్ అవుట్ చేసిన డ్రైన్ అవుట్ అవుతారు. బ్రీత్ ఇన్ చేసిన ఫిల్డ్ విత్ పాజిటివ్ ఎమోషన్స్. ఒక టూ త్రీ మినిట్స్ కూడా పట్టదండి ఇది. చక్కగా కూర్చుని కావచ్చు, నిలబడి కావచ్చు, పడుకుని కావచ్చు, ఎక్కడైనా సరే ఇది చేయొచ్చు అది. సో బ్రీత్ ఇన్ Positive energy, positive feelings, positive colour. Breathe out, negative energy, negative colour, negative feelings, negative emotions. ఒక టెన్ టైమ్స్ అలా చేసింది. మధ్య మధ్యలో వన్ ఆర్ టూ మినిట్స్ చేసి, మధ్యాహ్నం చేసి, మళ్ళీ సాయంకాలం చేసి, అవసరం అన్నప్పుడు చేసుకుంటే, ఇది చేసుకున్నాక మేము ముఖంలో అద్దంలో చూసుకోండి, I love you రాజా అనుకోండి, అంతే, హాయిగా ఉంటుంది. ఒక చిన్న చిరునవ్వు, అది మర్చిపోద్ది ఎప్పుడు కూడా. Always be cheerful, smiley face తోటి ఉండాలి. ముందులే మంచి కాలం. ముందు ముందుగా మీ డాక్టర్ క్రాంతికర్. నమస్తే.